13,000 రూపాయలు, 13,000, 13,000, 31, 32, 35, 35, 35, 35, 36, 36, 37, 37, 37, 37, 37, 38, 38. 13,800 రూపాయలు. 800 రూపాయలు, 800, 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 800. 13,800, 800 రూపాయలు, 800 రూపాయలు. 48 బస్తాలు. 38, 800 రూపాయలు, 800, 800, 800, 3800. 13,800, 13,800. 48 బస్తాలు. 850, 48 బస్తాలు. 850, 9 రూపాయలు, 9 రూపాయలు, 950, 950. 40 రూపాయలు. 14,000 రూపాయలు. ఏక్, దో, ఢాయ్, పోరే. 14,000, 14,000, 14,000. 48 బస్తాలు, 14,000, 14,000, 14,000, 14,000, 14,000, 14,000, 14,000, 14,050 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50. 48 బస్తాలు. 41, 41, 41, 41.
రాత్రి ఇండియా గెలిచింది కానీ.
41, 41, 41, 41, 41. 125, 125, 125, 125, 125, 125, 125, 125, 125. కొంచెం. 125, ఏక్, దో, ఢాయ్, పోనే. ఓకేనా? ఏంటి? 125, ఏక్, దో, ఢాయ్, పోనే. తీన్ బార్.
అయిపోయిందా ఇక?